Hi hello friends, welcome to Anjani World. Hi friends, Karthika మాసంలో కార్తీక పౌర్ణమి ఎంత ముఖ్యమైన రోజు మీకందరికీ తెలుసు. ఈరోజు అందరూ గుడికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకుంటారు. ఇంత ఇంపార్టెంట్ అయిన రోజు కూడా మీరు నాకు స్టోరీ అప్డేట్ ఇవ్వమని అడిగారని చిన్న అప్డేట్ని మాత్రమే ఇస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and twenty three. విజయ్కైతే మధు వసుధల మీద విపరీతమైన కోపం వస్తుంది. తెలిసిన ఊరు కాదు, అందులోనూ ఇది ముంబై. కొంచెమైనా బుర్రుందా ఈ ఇద్దరికి? చిన్న పిల్లల్లాగా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నారు. కోపం బాధ ఉంటే మన మీద కోప్పడాలి, లేదా మనతో పోట్లాడాలి. అంతేగాని ఇలా చెప్పా పెట్టకుండా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతారా? ఒక పక్క శిరీష టార్చర్ పెడుతుంటే మరో పక్క వీళ్ళిద్దరూ కనిపించకుండా మన ప్రాణాల్ని తీసేస్తున్నారు. వసుధ, ఒక్కసారి నా కంటికి కనపడవే, నీ రెండు కాళ్ళని విరగ్గొట్టి పక్కన కూర్చోబెడతాను అని అనుకుంటూ అక్కడ ఉన్న నలుగురిని అడుగుతూ రోడ్డు మీద ఈ ఇద్దరు పిచ్చి వాళ్ళలా మధు వసుధల కోసం వెతుక్కుంటూ బీచ్ వైపుకి వస్తారు ఆ ఇద్దరు. మధు వసుధ ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండగానే అప్పుడే అక్కడికి నలుగురు వ్యక్తులు తాగి అటువైపుగా వచ్చారు. మధుని వసుధని చుట్టుముడతారు ఆ నలుగురు. బీచ్ ఉన్న రోడ్డు మీదే నిలబడి చుట్టూ చూస్తున్నారు ఆదిత్య విజయ్ ఇద్దరు. అటువైపు అసలు జనసంచారమే లేదు. ఎటు వెళ్లారో తోచక ఈ ఇద్దరు ఎటు వెళ్లారబ్బా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉన్నారు ఈ ఇద్దరు. అక్కడ ఒక ముసలావిడ ఆదిత్య విజయ్ వైపు చూసి, మీరు ఎవరి కోసం వెతుకుతున్నారో వాళ్ళు ఇటువైపుగానే వెళ్ళారు, త్వరగా వెళ్ళండి, ఈ సమయం మంచి సమయం కాదు అని చెప్పింది. ఆదిత్య విజయ్ ఇద్దరు ఆ ముసలావిడికి దండం పెట్టి బీచ్ లోపలికి వెళ్తారు. అటుపక్కకి ఒకరు ఇటుపక్కకి ఒకరు చెరొక వైపుకు వెళ్ళి వెతకడం మొదలు పెట్టారు ఆదిత్య విజయ్ ఇద్దరు.
అక్కడ ఈ ఇద్దరికి కనుచూపు మేర వరకు ఎవ్వరూ కనిపించలేదు. ఆదిత్య తన మనసులో, మధు మధు ఎక్కడున్నావే, ఎందుకే నువ్వు కూడా నన్ను ఇలా చంపుకు తింటున్నావు, ఒక్కసారి నా కంటికి కనిపించవే మధు, ప్లీజ్ మధు అని తన మనసులో అనుకుంటాడు ఆదిత్య. టైం గడిచే కొద్దీ ఆదిత్యలోనూ విజయ్లోనూ టెన్షన్ పెరిగిపోతోంది. ఆదిత్యకి కొద్ది దూరంలోనే ఒక వ్యాన్ కనపడుతుంది. ఆ చీకటిలో ఆ వ్యాన్ ఉన్న వైపుకు వెళ్తాడు ఆదిత్య. విజయ్ కూడా ఆదిత్య వెనకాలే వస్తున్నాడు. ఆ వ్యాన్ దగ్గరికి వెళ్లే కొద్దీ మధు వసుధల అరుపులు వినిపించాయి ఆ ఇద్దరికి. ఆదిత్య విజయ్ పరుగు పరుగున ఆ వ్యాన్ దగ్గరికి వెళ్తారు. ఇద్దరు మనుషులు ఆ వ్యాన్ బయట కాపలా కాస్తుంటే మరో ఇద్దరు వ్యాన్ లోపల మధు వసుధలను బలవంత పెడుతున్నారు. ఆదిత్య విజయ్ బయట నిలబడి ఉన్న ఇద్దరు వ్యక్తులను ఒక్క దెబ్బకు మట్టిలో కలిపేస్తారు. బయట సౌండ్ విని వ్యాన్ లోపల ఉన్న ఇద్దరు వ్యక్తులు బయటకి వచ్చారు. ఆ ఇద్దరిని తుక్కు తుక్కున కొట్టారు ఆదిత్య విజయ్ ఇద్దరు. ఆ దెబ్బలకు ఆ నలుగురు స్పృహ లేకుండా చచ్చిపడున్నారు. ఆదిత్య వ్యాన్ డోర్ని ఓపెన్ చేయబోతుంటే ఎవరు డోర్ ఓపెన్ చెయ్యకండి అని గట్టిగా మధు గొంతు వినపడుతుంది. మధు, నేను మధు అంటాడు ఆదిత్య. ఎవరైనా కానివ్వండి, డోర్ని మాత్రం ఓపెన్ చేయడానికి వీల్లేదు బావా అని అంటుంది మధు. ఏమైంది మధు, ఎందుకు డోర్ని ఓపెన్ చేయొద్దంటున్నావు అని తడబడుతూ అడుగుతాడు ఆదిత్య. నేను చెప్తున్నాను కదా బావా, వ్యాన్ డోర్ని ఓపెన్ చేసి లోపలికి చూడ్డానికి వీల్లేదు. వ్యాన్ లోపల ఆ ఇద్దరి పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని బయట నిలబడి ఉన్న ఆదిత్య విజయ్ల గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. మళ్ళీ మధు ఆదిత్యతో, బావా నీ షర్ట్ని విప్పి లోపలికి తొంగి చూడకుండా నా చేతికి ఇవ్వు అని అంటుంది. అలానే నీ పక్కన ఎవరున్నారు అని అడుగుతుంది మధు. నేనేనమ్మా అన్నయ్యను అని అంటూ మధు ఇక్కడ ఉంది, మరి వసుధ మధు పక్కనే ఉందా లేదా అని ఒక రకమైన కంగారుతోనే చెప్పాడు విజయ్. వసుధ వెంటనే, విజయ్ గారు మీ షర్టును విప్పి నా చేతికి ఇవ్వండి అని అడుగుతుంది. లోపల ఏం జరుగుతున్నదో తెలియక మధు వసుధ ఇద్దరు తమ షర్ట్లను ఎందుకు అడుగుతున్నారో అర్థం కాక ఈ వెధవలు వీళ్ళిద్దరినీ ఏమైనా చేసి ఉంటారా అనే ఆలోచనలతో ఆదిత్య షర్టు మధు చేతికి ఇస్తే విజయ్ షర్టు వసుధ చేతికి ఇచ్చాడు. రెండు నిమిషాలు కాస్త ఐదు నిమిషాలయ్యింది. ఐదు నిమిషాలు కాస్త పది నిమిషాలు. లోపల ఆడవాళ్ళు ఇద్దరు ఏడుస్తున్న సౌండ్ వినపడుతుంది ఈ ఇద్దరికి. ఆదిత్య టెన్షన్ భరించలేక డోర్ని ఓపెన్ చేసి చూశాడు. షాక్లో అలా చూస్తూ నిలబడిపోయాడు ఆదిత్య.
విజయ్ కూడా ఇక టెన్షన్ భరించలేక వ్యాన్ లోపలికి తొంగి చూశాడు. వ్యాన్ లోపల మధు వసుధలతో పాటు పూజ, సరోజ ఇద్దరు ఏడుస్తూ కనిపించారు. మధు పూజను గట్టిగా కౌగిలించుకొని, ఏడవకు పూజ, అదుగో మీ అన్నయ్య నీ ఎదురుగానే ఉన్నాడు, మనకి ఇంకేం భయం లేదు అని పూజకి సరోజకి ధైర్యం చెప్తోంది మధు. పూజ, సరోజ ఇద్దరు ఆదిత్య వైపు చూసి అన్నయ్య అని అంటూ గుక్కపెట్టి ఏడుస్తున్నారు ఆ ఇద్దరు. ఆదిత్యకి విజయ్కి ఆ ఇద్దరిని చూడగానే విషయం మొత్తం అర్థమైపోయింది. ఆదిత్య ఒక్క అడుగు వెనక్కి వేసి వెనకాల ఉన్న రౌడీల వైపు రుద్రుడిలా చూస్తూ, మీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెళ్లను ఎత్తుకుని వస్తారు అని అంటూ ఆ నలుగురిని చంపబోతాడు ఆదిత్య. ఆ నలుగురిలో ఒకడు తెలుగు తెలిసిన వాడే, సార్ మమ్మల్ని చంపకండి, మేము ఆ అమ్మాయిల్ని ఏమీ చెయ్యలేదు సార్. ఆదిత్య వాడి మెడ మీద కాలు పెట్టి గట్టిగా నొక్కబోతాడు. సార్ మేము నిజమే చెప్తున్నాము సార్, జరిగింది మొత్తం చెప్పేస్తాము, మమ్మల్ని చంపకండి అని వాడు దండం పెడుతున్నాడు. మా బాస్ నెల్లూరు నుండి ఈ ఇద్దరు అమ్మాయిలను ఇక్కడికి పంపించాడు. ఈ ఇద్దరిని దుబాయ్కి వెళ్తున్న ఒక సేటుకి మంచి రేటుకు అమ్మేశాడు. అంతేకాదు, ఈ ఇద్దరు అమ్మాయిలను వెంటనే దుబాయ్కి పంపించమని మాకు ఆర్డర్ వేశారు మా బాస్. ఈ ఆడపిల్లలిద్దరూ ఆ సేట్ చెప్పింది వినడం లేదని వీళ్ళ శరీరాల మీద వాతలు పెట్టాడు ఆ సేట్. ఆ చిత్రహింసలు భరించలేక ఈ ఇద్దరూ పారిపోవాలని చూశారు, కానీ కుదరలేదు. ఆ దుబాయ్ సేట్తో కలిసి ఈ ఇద్దరు అమ్మాయిలు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకి దుబాయ్కి వెళ్ళే షిప్పులో వెళ్ళవలసింది. అలా మా బాస్ ఆర్డర్ వేశారు. కానీ ఆ సేటు వీళ్ళ మీద బలవంతం చేయబోతే వీళ్ళు ఆయన్ని కత్తితో పొడిచారు. ఆ సేటు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ ఒక షిప్ వస్తుంది. ఆ షిప్లో ఇద్దరు అమ్మాయిలను దుబాయ్కి పంపించాలని వీళ్ళను మేము ఇక్కడికి తీసుకుని వచ్చాము, అంతే సార్ అని చెప్పాడు ఆ రౌడీ. ఇదంతా విన్న ఆదిత్యకి విజయ్కి మైండ్ బ్లాక్ అయ్యింది. మళ్ళీ మా ఊరు నుంచి అమ్మాయిలను దుబాయ్కి పంపే ఏర్పాట్లు జరుగుతున్నాయా? ఈ గంగూలీ జైలు నుంచి విడుదలైనాడు అంటే బుద్ధి వచ్చిందేమో అనుకున్నాను, వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట అని ఆలోచిస్తూ ఉండగానే, బావా వాళ్ళ సంగతి తర్వాత చూద్దువు గాని త్వరగా ఈ ఇద్దరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని గట్టిగా అరుస్తుంది మధు.
విజయ్ ఆ నలుగురిని బియ్యపు బస్తాల సంచుల్లో వేసి మూటగట్టి వ్యాన్లో పడివేస్తాడు. విజయ్ వేగంగా డ్రైవ్ చేస్తూ ఆ వ్యాన్ని హాస్పిటల్ వైపుకు తీసుకుని వెళ్తాడు. ఆదిత్య పూజ సరోజల దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. పూజ సరోజ ఇద్దరు కళ్ళు తెరిచి, అన్నయ్య బాడీ అంతా నొప్పులుగా ఉన్నాయన్నయ్య, వీళ్ళు మాకు పొద్దుట్నుంచి అన్నం కూడా పెట్టలేదన్నయ్య అని అంటూ ఉంటే ఆ ఇద్దరి బాధను చూడలేక తన గుండెలకు హత్తుకుంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, వాళ్ళు మనుషులు కాదు బావా, రాక్షసులు, ఎలా ఒళ్ళంతా వాతలు పెట్టారో చూడు బావా అని పూజా సరోజ కాళ్ల వైపు చూపించింది. ఈరోజు మధ్యాహ్నం రాజాతో మాట్లాడితే ఇక్కడ మేమంతా బాగానే ఉన్నాము అని చెప్పాడు. అసలు జరిగిందేంటో, వీళ్ళిద్దరూ ముంబైకి ఎలా వచ్చారో అడిగి తెలుసుకోవాలన్న ఒంటి మీద గాయాల బాధతో ఏడుస్తూ ఉన్న పూజా సరోజ ఇద్దరు ఏం జరిగిందో చెప్పే పొజిషన్లో లేరని అర్థమైంది. వీళ్లను అడిగి తెలుసుకునే సమయం కూడా కాదని మౌనంగా ఉంటాడు ఆదిత్య. అదృష్టం బాగుంది కాబట్టి వీళ్ళిద్దరూ మధు వసుధల కంట పడ్డారు, లేదంటే వీళ్ళ బతుకు ఏమైపోవాలి అని ఆలోచించాడు ఆదిత్య. హోటల్ పక్కనే హాస్పిటల్ ఉంటుంది. విజయ్ హాస్పిటల్ ముందే వ్యాన్ని ఆపుతాడు. ఆదిత్య పూజని, విజయ్ సరోజని తన చేతులతో ఎత్తుకొని లోపలికి పరుగు తీస్తాడు. వాళ్ళ వెనకే మధు వసుధలు ఇద్దరు హాస్పిటల్ లోపలికి వెళ్తారు. ఎమర్జెన్సీ కేసు కావడంతో డాక్టర్లు వెంటనే రెస్పాండ్ అయ్యి పూజకి సరోజకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బయటనే మధు, ఆదిత్య, విజయ్, వసుధలు నలుగురు కూర్చొని ఉన్నారు. మీకు ఈ చిన్న అప్డేట్ ఇవ్వడానికి కూడా నాకు ఈరోజు టైం సరిపోలేదండి. కాకపోతే మీరు టెన్షన్గా అప్డేట్ కోసం వెయిట్ చేస్తుంటారని ఈ చిన్న అప్డేట్ అయినా ఇచ్చాను. రేపు మార్నింగ్ మామూలుగానే పెద్ద అప్డేటే వస్తుంది. Thanks for watching. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.